అరుణోదయ సంస్కృతి సమైక్య కానూరి వెంకటేశ్వర్ తాత వర్ధతి మాక్లూర్ మండలం కొడెట్ప గ్రామంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది కళ కళ కోసం కాదు కళ పేద ప్రజల కోసం అని చెప్పేసి అరుణోదయ సంస్కృతి సమైక్య కూరతూ ఉన్నది ఇవాళ పేద ప్రజలు అనేక బాధలు పడుతూ వాళ్ళ బాధలను గాథలను రూపంలో అర్ణోదయ సంస్కృతి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఇవాళ వాళ్ళ పాట రూపంతో రూపంలోతో ప్రజలను చైతన్యవంతం చేసి ఇవాళ పాలకులు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం అధికారులకు లీడర్లు ఎంపీలు ఎంపీ ఎమ్మెల్యేలకు వాళ్ళ ప్రభుత్వాల కోసము కళాకారులను వాడుకుంటుంది కళాకారులు పేద ప్రజల కోసం పాడాలని చెప్పేసి పేద ప్రజల కోసం ఆడాలని చెప్పేసి అరుణోదయ సంస్కృతి సమఖ్యగా కోరుతూ ఉన్నాం ఇవాళ దేశంలో రాష్ట్రంలో కళాకారులను అనేక మంది కళాకారులు బొగ్గు బొగ్గు కళాకారులు అట్లాగే నృత్య కళాకారులు అనేక కళాకారులను ఇవాళ ప్రభుత్వము లేదు వెంటనే కానూరి తాత వంద సంవత్సరాలు నిండిన అరుణోదయ సంస్కృతి సమఖ్యంగా ఆయన అనేక పోరాటాలు గోదావరి లోయ ప్రతిఘటన పోరాటాలు అల్లుకొని శ్రీకాకుళం శ్రీకాకుళం గిరిజన సాయుధ రంగ పోరాటంలో తెలంగాణ సాయుధ రంగ పోరాటంలో అనేక పాటల రూపంలో ప్రజలను చైతన్యవర్తం చేసి అటుంటి గొప్ప వ్యక్తిని ఇవాళ స్మరించుకుంటూ ఆయన అర్థం చేసుకోవడము ఘనకార్యం దీన్ని మనము ప్రజలు గ్రామ గ్రామాన వెళ్ళి ప్రజలను చైతన్యం వేసి వాళ్ళ బాధ రూపంలో పాటలను పాడాలని చెప్పేసి ఈ సందర్భంగా అరుణోదయ సంస్థ సమాఖ్యంగా కోరుతూ ఉన్నాం